ప్రకాశం జిల్లా మార్కాపురం చెరువుకట్ట రోడ్డుకు ఎట్టకేలకు మరమ్మతులు చేపట్టారు. ఆర్డినరీ గ్రాంట్ కింద పదహారు లక్షల నిధులతో వై జంక్షన్ నుంచి మార్కాపురం జీప్ స్టాండ్ వరకు రెండున్నర కిలోమీటర్ల మేర తారుతో గోతులు పూడుస్తున్నారు. ఒంగోలు నుంచి మార్కాపురం మీదుగా శ్రీశైలం వెళ్లే వాహనాలన్నీ ఈ చెరువుకట్ట మీదుగానే ప్రయాణించాల్సి ఉంటుంది. ఇలాంటి కీలకమైన రోడ్డు గోతులు తేలి ప్రయాణాలకు ఇబ్బందిగా మారింది. ఈ క్రమంలోనే మరమ్మతులు చేస్తున్నారు. మార్కాపురం తర్లుపాడు రోడ్డుకు త్వరలో పదిహేడు లక్షల నిధులతో మరమ్మతులు చేపడతామని అధికారులు తెలిపారు.
పొదిలి మార్కాపురం ఈ ట్యాంక్ బండ్ రోడ్డు గత ఏడు సంవత్సరాలుగా ఎన్డీబీలో వర్క్ శాంక్షన్ అయ్యి ఎగ్జిక్యూట్ చేయకపోవడం వలన అతి ప్రమాదకరంగా గుంతలతో ఏర్పడింది. మేము గవర్నమెంట్కు చాలా ప్రతిపాదనలు పంపాము రోడ్డు కండిషన్ గురించి. ఈ గుంతల్ని పూడ్చడానికి ఆర్డినరీ మెయింటెనెన్స్ కింద మార్కాపురం డివిజన్కి అలాట్ చేసిన గ్రాంటులో ఒక పదహారు లక్షలతో మేము ప్యాచ్ వర్క్ మొదలు పెట్టాము. ఈ ప్యాచ్లన్నీ పూడ్చి వాహనాలకి ఇబ్బంది లేకుండా సౌకర్యవంతమైనటువంటి రెండున్నర కిలోమీటర్లతో కిలోమీటర్లు గుంతలు పూడ్చుకుంటూ ప్యాచ్ వర్క్ ప్యాచ్ ఫ్రీ రోడ్ని చేస్తున్నామండి. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ మార్కాపురం వారు. ఇక్కడ రాయవరము అలుగు దగ్గర నుంచి మార్కాపురం ట్యాక్సీ స్టాండ్ వరకు రెండున్నర కిలోమీటర్ల రోడ్డు. ఈ ట్యాంకు బండ్ మీద కూడా చాలా గుంతలతో ఉండి రోడ్డు కరువుస్లో ఉండి చాలా ప్రమాదాలకు గురయ్యారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి జనాలకి ఇబ్బంది లేకుండా ప్యాచ్ వర్క్ అనేది చేశాము.